Hi friends, welcome back to our channel Shaista Reddy YouTube channel. Like, share and subscribe to my channel. యాక్చువల్గా నేను నిన్న వాట్సాప్లో ఒక ఆప్షన్ చూశాను, కొద్దిగా కొత్తగా అనిపించింది. I mean నాకు కొత్తగా అనిపించింది. మేబీ మీరు చూసుంటే ఓకే, మేబీ చూడకుంటే ఎవరికైనా ఉపయోగపడుతుందని ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. సో మనం అంతకుముందులో వాట్సాప్లో జస్ట్ కొంత ఆడియో ఇన్ఫర్మేషన్ సెండ్ చేసుకునే వాళ్ళం కదా, సేమ్ అలాగే వీడియో ఇన్ఫర్మేషన్ కూడా సెండ్ చేసుకోవడానికి ఒక ఆప్షన్ వచ్చింది ఇప్పుడు. సో నేను చూపిస్తాను, let's start. So first మనం వాట్సాప్ని ఓపెన్ చేసుకున్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా మనం ఒక మెసేజ్ పంపించాలనుకోండి. సో అంతకుముందులో మనం ఏం చేసేవాళ్ళం అంటే, ఇది ఉంది కదా ఆడియో. సో మనం ఒక ఆడియోని రికార్డ్ చేసుకొని వాళ్ళకి పంపించే వాళ్ళం, ఇలా పంపించేవాళ్ళం కదా. సో ఇప్పుడు కొత్త ఆప్షన్ ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ కెమెరా బటన్ ఉంది కదా, సో ఇక్కడ కెమెరా అంటే వీడియో కూడా రికార్డ్ చేసి పంపించవచ్చు అనమాట. సేమ్ వే ఇక్కడ కెమెరా బటన్ ఉంది కదా, కెమెరాని పట్టుకొని ఇలా పైకి జరిపితే ఇలా వీడియో రికార్డ్ అవుతుంది. సో ఇక్కడ మనకి అలా రౌండ్గా రికార్డ్ అవుతుంది కదా, అలా రికార్డ్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ మనకు సెండ్ ఆప్షన్ ఉంది చూడండి. ఈ సెండ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే అది మనకి ఇందాక ఆడియో ఎలా వెళ్ళిందో అలాగే వీడియో కూడా వెళ్తుంది. ఇప్పుడు ఫ్రంట్ కెమెరా నుంచి రికార్డ్ అవుతుంది కదా, ఇక్కడ ఈ బటన్ ఉంది చూడండి, ఇది క్లిక్ చేస్తే బ్యాక్ కెమెరా నుంచి కూడా రికార్డ్ అవుతుంది. నేను సెండ్ చేశాను, ఇక్కడ చూడండి సెండ్ అవుతూ ఉంది. ఇప్పుడు చూడండి ఇక్కడ సెండ్ అయిపోయింది అనమాట. ఇది నేను యాక్చువల్గా నా ఫోన్కి పంపించుకున్నాను, మా పాప ఫోన్ నుంచి. ఇప్పుడు నేను చూపిస్తాను నా ఫోన్లో ఎలా వచ్చింది అనేది. ఇది నా ఫోను. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ ఒక ఇది వచ్చింది కదా, నేను చూపిస్తాను ఆగండి. కనిపిస్తుంది అనుకుంటున్నా, ఇక్కడ ఉంది చూడండి,
వీడియో రికార్డ్ అవుతుంది. సో ఇక్కడ మనకి అలా రౌండ్గా రికార్డ్ అవుతుంది కదా, అలా రికార్డ్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ మనకు సెండ్ ఆప్షన్ ఉంది చూడండి. ఈ సెండ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే అది మనకి ఇందాక ఆడియో ఎలా వెళ్ళిందో అలాగే వీడియో కూడా వెళ్తుంది.
మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా. అలా మనం పంపించుకోవచ్చు అనమాట.
ఇప్పుడు ఫ్రంట్ కెమెరా నుంచి రికార్డ్ అవుతుంది కదా, ఇక్కడ ఈ బటన్ ఉంది చూడండి, ఇది క్లిక్ చేస్తే బ్యాక్ కెమెరా నుంచి కూడా రికార్డ్ అవుతుంది.
Thank you, thanks friends. Like, share and subscribe to my channel Shaista Reddy YouTube channel. Thank you, bye, happy weekend.